వాల్మీకి నుంచి.
అవును. ఆమె. ఆ!
మరి అక్కడున్న కులం సమీకరణాల ప్రకారమే క్రిందసారి మాధవ్కి ఇచ్చింది.
ఆ! అవును.
పోలీస్ ఆఫీసర్ ఇరగదీస్తారు అనేటువంటి అది ఒక ప్యాటర్న్ సరిపోయింది రెండు ఆస్పెక్ట్లో.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈమె వచ్చేటప్పటికి ఇంకా అంతకంటే బాగా ఇబ్బంది పడుతుంది, ఎక్కువ జనాభా ఉన్నటువంటి వాళ్ళు అక్కడ, కాబట్టి ఈమెకి ఇచ్చారు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి కురబకు అవకాశం ఇచ్చారు, ఈసారి వాల్మీకి అవకాశం ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అక్కడ వాల్మీకి కురబ రెండు కూడా బాగా ఓటింగ్ పర్సెంట్ ఉన్నటువంటి.
అంటే వ్యక్తిగత డ్యామేజ్ అనేది లేకపోతే వేరే అవకాశం ఇచ్చుండేవారేమో. ఆయన మొత్తానికి ఇంక ఇప్పుడు రాజకీయ ప్లేస్‌మెంట్ అనేది లేదు కదా!
ఇప్పుడు రెడ్ల బేస్లో బీసీలకు ఇస్తున్నా, లేకపోతే బీసీల్లో కొంతమందిని తీసి ఇంకొక బీసీకి ఇస్తున్నా, ఎస్సీలో కొంతమందిని తీసి ఇంకొక ఎస్సీకి ఇస్తున్నా, ఇదేంటంటే ఒక ఫినామినాకి ఒక ఫార్ములా క్రిందసారి వెళ్ళారు అంటే ఆ ఓట్ బ్యాంక్ని మన వైపు ఉంచుకున్నాం, రెండో ఓట్ బ్యాంక్ని యాడ్ చేసుకోవడం.
దానివల్ల. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సురేష్ ఉన్నాడు, మినిస్టర్ సురేష్, తన నియోజకవర్గం మార్చారు కదా, అక్కడ ఇదివరకు ఉన్న సామాజిక వర్గానికి బదులు ఇప్పుడున్నటువంటి సామాజిక వర్గంలో బలంగా ఎవరైతే ఉన్నారో ఈయన అక్కడికి పంపించారు.
హ్మ్. హ్మ్. అది అవును. అవును. ఆ! ప్రకాశం జిల్లా. హ్మ్. అవును.
ఈయన సామాజిక వర్గం ఓట్లు అక్కడ ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ నాయకులే అక్కడ షాక్ అయ్యారు.
హ్మ్.
ఎందుకని ఇప్పుడు అక్కడ ఉన్న తెలుగుదేశం ఎస్సీలు మా క్యాస్ట్ వాడు వస్తుంటే మేము కాకుండా పార్టీకి ఎందుకు వేస్తామన్నా, కానీ ముందు మావాడు ఉన్నాడు కదా చూసుకుంటాం అంటున్నారు అక్కడ.
హ్మ్. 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 అంటే అది రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ కదా!
అట్లాగా అదే రిజర్వ్లోనే మళ్ళీ మాలా మాదిగా లెక్కలు ఉంటాయి కదా.
హ్మ్. అవును. ఏదైనా ఎస్సీ, ఎస్సీ ఇది ఈయన కూడా ఎస్సీయే.
అవును, వాళ్ళ అవతల మాల తీసుకుంటే ఇప్పుడు మాదిగీన.
హ్మ్.